హలో ఫ్రెండ్స్ వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ ఇంటి సౌకర్యంలో పనిచేయాలనుకునే వారికి పాపర్ ప్యాకింగ్ వర్క్ ఫ్రమ్ హోమ్ ఉద్యోగాలు ఒక మంచి అవకాశంగా నిలుస్తాయి మీరు ఇంటి నుండి పనిచేయడం ద్వారా సమయం మరియు ఆదాయాన్ని మీకు అనుకూలంగా సరిపోల్చుకోవచ్చు ఈ ఉద్యోగం అనేక ప్రయోజనాలను అందిస్తుంది ముఖ్యంగా మీ సొంత సమయాన్ని నియంత్రించుకోవడం మరియు సొంతంగా ఆదాయం సంపాదించడం పూర్తి వివరాలు తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి పాపడ్ ప్యాకింగ్ వర్క్ ఫ్రమ్ హోమ్ ఉద్యోగంలో మీ ప్రధాన బాధ్యత పాపడ్లను సరిగ్గా ప్యాకింగ్ చేయడం దీనిలో ప్యాకింగ్ మెటీరియల్స్ యొక్క ఉపయోగం ప్రతి ప్యాకెట్ ను సరిగ్గా డిజైన్ చేయడం మరియు అవసరమైన నాణ్యత ప్రమాణాలను పాటించడం ముఖ్యమైన అంశాలు ప్యాకింగ్ సమయంలో సరైన శుభ్రతను పాటించడం కూడా కీలకమైనది ఎందుకంటే నాణ్యతలు చెల్లుబాటు కాకపోవడం ప్రోడక్ట్ యొక్క విలువను తగ్గించవచ్చు మీకు ఇవ్వబడిన పనిని నిర్ణయించిన సమయానికి పూర్తి చేయడం మరియు సమయ కూడా కీలకంగా ఉంటుంది ప్యాకింగ్ చేసే విభాగానికి సంబంధించిన అన్ని నిబంధనలు అనుసరించడం ద్వారా మీరు సరిగ్గా మరియు సమర్థంగా పనిచేయవచ్చు ఈ ఉద్యోగానికి పద్దెనిమిది సంవత్సరాలు మరియు పైగా వయస్సు కలిగిన వ్యక్తులు అర్హులు మీరు ఈ ఉద్యోగానికి చేపట్టాలనుకుంటే మీకు అవసరమైన శ్రద్ధ మరియు అంకితభావం ఉండాలి ఇంట్లో ప్యాకింగ్ చేయడానికి కొంత స్థలం మరియు ప్యాకింగ్ మెటీరియల్స్ వంటి మౌలిక సదుపాయాలు అందుబాటులో ఉండాలి అలాగే కంప్యూటర్ లేదా స్మార్ట్ ఫోన్ ద్వారా డిజిటల్ ట్రాకింగ్ సాఫ్ట్వేర్ ను ఉపయోగించగలగాలి ఆర్డర్లు మరియు పార్సల్ ట్రాకింగ్ వంటి వ్యవహారాలను సరిగ్గా నిర్వహించడానికి ఈ డిజిటల్ అవగాహన అవసరం ఈ ఉద్యోగం ప్రారంభంలో మీరు ప్యాకింగ్ కోసం కావాల్సిన శిక్షణ పొందవచ్చు శిక్షణ సమయంలో మీరు అవసరమైన ప్యాకింగ్ పద్ధతులు మరియు నాణ్యత నియంత్రణ మార్గదర్శకాలను తెలుసుకుంటారు సప్లైయర్ అందించే శిక్షణతో మీరు ప్యాకింగ్ నాణ్యతను నిర్ధారించుకోవడానికి అవసరమైన నైపుణ్యాలను అభివృద్ధి చేసుకోవచ్చు మీరు చేసే పనికి తగినంత వేతనం అందించబడుతుంది వేతనం మీ పనితీరు మరియు ప్యాకింగ్ చేసిన మొత్తం ప్యాకెట్ల ఆధారంగా ఉంటుంది అదనపు గంటల పని చేసి మీ ఆదాయాన్ని పెంచుకునే అవకాశం కూడా ఉంటుంది ఇది మీకు అదనపు ఆదాయాన్ని పొందడంలో సహాయపడుతుంది మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి